నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం పుట్టపర్తి మున్సిపల్ పరిధిలోని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సమీపాన ఉన్న మద్యం దుకాణాన్ని తొలగించాలి అని దండోరా ఎంఆర్పీఎస్ అనంత సత్యసాయి జిల్లా అధ్యక్షులు హెచ్ అక్కులప్ప గంగాద్రి డిమాండ్ చేశారు. సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా జిల్లా కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. అనంతరం సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ట్రస్టీ ఆర్జే రత్నాకర్కు కూడా వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రశాంతి గ్రామంలో మద్యం దుకాణం ఏర్పాటు చేయడం వల్ల సత్యసాయి బాబా భక్తులు, పర్యాటకులు మరియు హాస్పిటల్కి వచ్చే రోగులు, వారి సహాయకులు అసౌకర్యానికి గురవుతున్నారని, దీనివల్ల పుట్టపర్తి ప్రశాంతి నిలయానికి చెడ్డ పేరు వాటిల్లుతుందన్నారు. గతంలో పుట్టపర్తికి పది కిలోమీటర్ల దూరంలో మద్యం, మాంసం దుకాణాలు, థియేటర్లు ఉండకూడదని సత్యసాయి ట్ర- సెంట్రల్ ట్రస్ట్ ప్రభుత్వానికి విన్నవించింది అని గుర్తు చేశారు. అయితే ప్రజల ఆరోగ్యాలను కాపాడవలసిన ప్రభుత్వమే నిబంధనలు ఉల్లంఘించి మద్యం దుకాణాన్ని ఏర్పాటు చేయడం చాలా బాధాకరమన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి అక్కడ ఉన్న మద్యం దుకాణాన్ని వేరే చోటికి మార్చేలా చర్యలు తీసుకోవాలన్నారు. లేని పక్షంలో స్థానికులతో కలిసి ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు గోలాపురం గంగాధరప్ప, నరసింహులు, రెడ్డప్ప, రామచంద్ర, సాయినగర్ నాగన్న, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
పుణ్యక్షేత్రంలో హాస్పిటల్ సత్యసాయి జిల్లా ఈ పుట్టపర్తిలో దరిదాపుగా వంద సంవత్సరాల నుంచి ఒక పుణ్యక్షేత్రంగా ఏర్పడిన సత్యసాయి స్వామి జిల్లా. మరి ఈ జిల్లాలో దేశ విదేశాల నుంచి వచ్చి ఈ పుణ్యక్షేత్రంలో దర్శనాలు చేసుకుంటే ఎంతో వాళ్ళు కష్ట సుఖాలు తీరుతాయని చెప్పని ఒక భావనతో, ఒక నమ్మకంతో వచ్చే ఈ ప్రదేశం ఇది, పుణ్యక్షేత్రం ఇది. ఈ పుణ్యక్షేత్రంలో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి సత్యసాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించి కట్టిస్తే స్వామివారు అక్కడ ఎంతో పేదలకి గుండె జబ్బులు కానీ, కిడ్నీ ప్రాబ్లం ఉన్నా, ఇతరత్ర కార్యక్రమాలు, ఇతరత్ర వ్యాధులు ఏమున్నా కూడా ప్రపంచ దేశాల్లో ఉండే డాక్టర్స్ని తీసుకొని వచ్చి అక్కడ ఉచితంగా వైద్యం చేస్తున్నారు. అటువంటి పుణ్యక్షేత్రంకి ఎదురుగా ఒక లిక్కర్ షాప్ పెట్టారు.
ఆ లిక్కర్ షాపును వెంటనే తొలగించమని, తొలగించేదే కాకుండా రద్దుపర ఆ యొక్క షాపుని రద్దు రద్దుపరుస్తూ వెంటనే గవర్నమెంట్ దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పనేసి కలెక్టర్ గారికి మేము ఒక విన్నవించి వినతిపత్రం ద్వారా తెలియజేసినాము. ఆయన త్వరలోనే దాన్ని తీసేపిస్తాను, అవసరమైతే గవర్నమెంట్తో మాట్లాడి గవర్నమెంట్కి లెటర్ పెట్టి రద్దుపరిచేదానికి కూడా ప్రయత్నం చేస్తానని చెప్పని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వెంటనే ఎక్సైజ్ వాళ్ళు దీనిపైన ఆలోచించి వెంటనే నిర్ణయం తీసుకోవాలని చెప్పనేసి మేము తెలియజేస్తాం. ఒకవేళ రాజకీయ నాయకులకు తలొగ్గి ప్రభుత్వ అధికారులు దాన్ని తొలగించకపోతే అనంతపురం జిల్లా, ఈ సత్యసాయి జిల్లాలో ఉండే వామపక్షాలందరినీ కూడా కూడికట్టుకొని భారీ ఎత్తున ఉద్యమాలు చేసి దాన్ని రద్దుపరిచే విధంగా, ఆ షాపును తొలగించే విధంగా మేము ఉద్యమాలు చేస్తామని చెప్పని తెలియజేస్తున్నాం.